Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి అందరూ మంచిగా నోములు చేసుకున్నారా, అప్పచ్చులు కాల్చుకున్నారా? సో మేమైతే అప్పచ్చులం అంట అనమాట. సారీ, నాకు బయట చాలా బాగా మాట్లాడతాను, నేను గలగలా అని మాట్లాడతాను, అసలు నాన్ స్టాప్గా మాట్లాడతాను. చాలామంది అంటుంటారు నీకు వాగుడు చాలా ఇష్టం కదా అని. అదేంటో అసలు కెమెరా పట్టుకోగానే ఇలాగ ఇలాగ వాయిస్ ఓవర్ ఇవ్వగానే నాకు అసలు మాటలు రావు, తడబడిపోతుంటాయి. అయ్యో బాబోయ్, అసలు అర్థమే కాదు ఏం మాట్లాడుతున్నానో నాకు కూడా అర్థం కాదు అనమాట. విషయానికి వస్తే ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, లాస్ట్ వీడియోలో మా పొలం చూపించాను కదా, ఆ పొలంలో పండిన కూరగాయలు తీసుకొని నేను ఇలా చెంగు చెంగుమంటూ మార్కెట్కి అయితే వెళ్తున్నాను. నైట్ టైం అది. నైట్ టైం అంటే I mean early morning 4 o'clock అనమాట. ఇది రిటర్న్ వస్తున్నప్పుడు తీసుకున్న వీడియో. నాకు మా ఊరంటే చాలా ఇష్టం అనమాట. చుట్టుపక్కల కొండలు ఉంటాయి, మంచిగా పచ్చగా చాలా బాగుంటుంది క్లైమేట్ ఊటీలో ఉన్నట్లు. కానీ ఈ రోడ్లు చూసారంటే మాత్రం చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో, చూసి తరించండి. ఊరు ఎంత అందంగా ఉంటుందో మా ఊరు రోడ్లు అంత అధ్వానంగా ఉంటాయన్నమాట. ఎంతమంది రాజకీయ నాయకులు వస్తున్నా వెళ్తున్నా కానీ ఈ రోడ్డుకు పట్టిన దరిద్రం మాత్రం వదలట్లేదు. అదేంటో అసలు నాకు అర్థం కావట్లేదు. ఈ రోడ్డు పరిస్థితి ఎలా ఉందో నా పరిస్థితి కూడా అలానే ఉంది. కానీ పైకి మాత్రం నేను చహహా హిహి అని నవ్వుకుంటూ తిరుగుతూ ఉంటాను అనమాట, ఎవరెన్ని అనుకున్నా కానీ. సో ప్రతి ఒక్కరికి అంతే అనమాట. పైన పటారం లోన లొటారం అన్నట్టు పైకి ఎంత బాగా కనిపిస్తుందో లోపల వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నాయో ఎన్ని సమస్యలు ఉన్నాయో వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి. కాబట్టి ఒక పర్సన్ని చూసి జడ్జ్ చేయడం అయితే ఇంకనైనా ఆపేయండి ప్లీజ్. వాళ్ళకేంటి వీళ్ళకేంటి అనుకోకుండా వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకోవడం మర్చిపోకండి. సో ఇలా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇలా పొలంలో కూడా నీళ్ళు వచ్చేసాయి అనమాట ఊరికి అలా వర్షం పడగానే. ఆ కొండల మధ్యన కనిపిస్తుంది శివుడు టెంపుల్ అనమాట. ఎంత బాగుంటుందో అసలు. వర్షం పడినప్పుడు అయితే ఈ కొండల దగ్గర మబ్బులు ఉంటాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. ఆహా, నాకు అసలు మాటలు రావట్లేదు చెప్పడానికి, వర్ణించడానికి. రోడ్డును చూడకండి మీరు, పట్టించుకోకండి అనమాట. అక్కడ ఉన్న కొండల్ని చూడండి. నేను సరిగ్గా కవర్ చేస్తున్నానో లేదో, ఎందుకంటే ఒక చేతితో డ్రైవ్ చేస్తూ ఒక చేతితో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుంది అనమాట. ఇలాగ ఎవరు అయితే ట్రై చేయకండి, ట్రై చేశారంటే ఆ గుంతల్లో పడతారు, తర్వాత నాకు సంబంధం లేదు. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. నాకు వర్షం పడినప్పుడు మా ఊరంటే అబ్బా అసలు ఎంత నచ్చుతుందో, చాలా బాగుంటుంది. కానీ మా ఊరోళ్ళ మొహాలు చూడగానే నా మొహం వాడిపోద్ది అనమాట. అవన్నీ మనం తీరిగ్గా తర్వాత వీడియోలో మాట్లాడుకుందాము. ఫస్ట్ అయితే ఈ వ్యూని ఎంజాయ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే అర్జెంటుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేసి కమెంట్ చేయడానికి కూడా నేను ఏదో మీ ఆస్తిని బలవంతంగా మీ దగ్గర నుంచి రాసించుకున్నట్టు బిల్డప్ ఇస్తారు, నాకు ఎందుకో అర్థం కాదనమాట. ఒక లైక్ చేసి కామెంట్ చేయడానికి అది బద్ధకం అనాలా ఇంకేమైనా అనాలో I don't know. I mean నేను రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను, నేను బెదిరించట్లేదు. సో ఒక లైక్ వేసి కమెంట్ కూడా చేయండి. సో ఈ వీడియోకి ఇంతే అనమాట. ఇంకా ఏమన్నా సొల్లు సోది ఉంటే గుర్తొస్తే ఈసారి మాత్రం రాసి పెట్టుకొని మరీ చెప్తాను. సో ఊర్లోకి ఎంటర్ అవుతూ ఉన్నాం అనమాట మనము. ఇంకా వీధి లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. ఎప్పుడూ ఇలానే నేను మార్నింగ్ అప్పుడంతా కూడా కూరగాయలు వేసినప్పుడు ఎర్లీ మార్నింగ్ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు వేసేసి వచ్చేసేదాన్ని అనమాట. సో అది సంగతి.
ఈ వీడియోకి అయితే. సో I think ఇంకొంచెం యాడ్ చేయొచ్చు ఈ వీడియోకి, ఎందుకంటే లాస్ట్ టైం వినాయక చవితికి యాడ్ చేయాలనుకున్న వీడియో కూడా నేను యాడ్ చేయలేదు. సో అది కూడా మీకు నేను చూపిస్తాను. ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్, నేను మా నాన్నగారు చనిపోయి ఒక 10 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి నేను దేవుడి మీద కోపంతో వినాయక చవితి జరుపుకోలేదన్నమాట. నాకు మా నాన్న పుట్టిన తర్వాత, I mean నా కొడుకు పుట్టిన తర్వాత నేను చేసుకుంటానని చెప్పి మొక్కున్నాను. సో అందుకని లాస్ట్ టైం మేము లండన్లో ఉన్నాము. సో వినాయక చవితి జరుపుకున్నాను. ఈ ఇయర్ ఇక్కడ ఉన్నాను కదా, సెకండ్ వినాయక చవితిది మా అన్వేత్ పుట్టిన తర్వాత. సో ఇక్కడ జరుపుకుంటున్నాను. After very long time I feel really very happy and peaceful. మామూలుగా నాకు వినాయక చవితి అంటే నాకు గుర్తొచ్చేది నాన్నతో పాటు పొద్దున్నే లేచి స్నానం చేసి మార్కెట్కి వెళ్ళి అక్కడే అప్పుడే చేసిన మట్టి విగ్రహాన్ని ఒక ప్లేట్ తీసుకెళ్ళి అందులో పెట్టుకొని సామాన్లు తీసుకొని వచ్చేవాళ్ళం అనమాట. సో నా బుక్స్ అన్నీ అక్కడ పెట్టి పూజ చేసేవాళ్ళం. అది వినాయక చవితి అంటే నాకు గుర్తుండేది. సో ఈ ముగ్గు నేనే వేశాను. ఎలా ఉంది? బాగుందా? బాగుంటే కమెంట్ చేయండి. ఇంకా అలా జరిగేదన్నమాట వినాయక చవితి. కానీ ఆ తర్వాత నాకు ఎప్పుడూ జరుపుకోబుద్ధి బాగాలేదు. ఎవరికైనా సరే చిన్నప్పుడు ఉన్నంత హ్యాపీనెస్ పెద్ద అయిన తర్వాత ఉండదేమో మేబీ. అందరికీ కాకపోయినా కొందరికి అలా ఉండదు కదా. సో ఈ పిల్లలు చూస్తున్నారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఆటో ఒకటి వచ్చిందనమాట, ఏదో రిపేర్ ఉంటే లైట్స్ వేయడానికో ఎందుకో వచ్చింది. కానీ అదే టైంకి చాలా వర్షం అయితే పడుతుందనమాట. సో మేమంతా ఇక్కడ ఆటోలో ఇరుక్కుపోయాము, బయట వెళ్ళి తడవడం ఎందుకని ఇలానే కూర్చున్నాము. నిజంగా ఈ మూమెంట్లో నాకు చాలా మంచిగా అనిపించింది. ఒక పక్క దేవుడు పాటలు పెడుతున్నారు, కొన్ని సినిమా పాటలు పెడుతున్నారు, ఇలా వర్షం పడుతుంది, మేము పిల్లలు ఇలా డాన్స్ వేస్తున్నారు సరదాగా. So I feel like after many years నాకు చాలా ప్రశాంతంగా ఎందుకో మనసుకి చాలా మంచిగా అనిపించింది అనమాట. I really really very happy ఈ వినాయక చవితికి అయితే నాకు చాలా మంచిగా అనిపించింది ఆఫ్టర్ మెనీ ఇయర్స్. మా వాడు చూసారా ఎలా ఆడుతున్నారు వీళ్ళంతా. వర్షం పడితే చాలు పిల్లలకి ఎక్కడ లేని సంతోషం వస్తుంది, కానీ పెద్దోళ్ళకి టెన్షన్ ఉంటుంది కదా, ఈ బురదలో ఆడుతున్నారు, వర్షంలో తడిస్తే ఎక్కడ జ్వరాలు వస్తాయని. కానీ అలా కూడా ఒక్కొక్కసారి వదిలేయాలి పిల్లల్ని, ఎందుకంటే ఇమ్యూనిటీ అనేది కొంచెం పెరుగుతుందని నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. ఈ వీడియోకి అంతే, బాయ్.